ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు ఆర్మీ మేజర్ భరతరెడ్డి గారు. ప్రధానంగా ఆయన తన విధి నిర్వహణలో పీఓకే సమీప ప్రాంతాల్లో కూడా చాలా కాలం సేవలందించారు. అక్కడున్న భౌగోళిక పరిస్థితులు, ప్రజల మైండ్ సెట్, భారత్ పట్ల వాళ్ళకున్న దృక్పథం, ధోరణి ఎలాంటిదో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భరతరెడ్డి గారు, మీరు అక్కడ సమీపంగా పనిచేసిన వ్యక్తిగా పీఓకే పరిస్థితులు ఎలా ఉంటాయి? నిన్న రాజ్నాథ్ సింగ్ తీస చేసిన వ్యాఖ్యలను ఎంతవరకు సీరియస్ తీసుకోవాలి? పీఓకే మనదే, దీనికి ఎలాంటి యుద్ధం అవసరం లేదు, అక్కడ ప్రజలు భారత్తో కలవాలనుకుంటున్నారు, భారత్లోకి రావాలనుకుంటున్నారు అని ఆయన అంటున్నారు. మీ అంచనా ఏంటి?
సో నమస్కారం సతీష్ గారు. సో ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి.
నమస్తే సార్.
యాక్చువల్లీ మీరు సరిహద్దులను కనుక చూస్తే, మనం దాన్ని ఒక మ్యాప్ లో చూస్తే కేవలం అవి కొన్ని లైన్లలా కనిపిస్తాయి. కానీ యాక్చువల్లీ మనం ఎప్పుడైతే సరిహద్దులకు వెళ్తామో, మీరు పంజాబ్ ఏరియా వెళ్ళినా కానీ, కాశ్మీర్ ఏరియా ఏరియాకి వెళ్ళినా కానీ, బ్రిటిష్ వాళ్ళు ఏవైతే లైన్లు గీ గీసి ఇవి సరిహద్దులు అని చెప్పడం జరిగినా కానీ, సామాజికంగా బార్డర్ కి ఇరువైపులా ఉన్న ఉన్న ప్రజలు they are all inter related. అంటే అదే భాష, అదే culture and lot of inter marriages in between people. So మనము ఈ సామాజిక వర్గాన్ని రెండు పొరుగు దేశాలకు సంబంధించినగా చూసినా కానీ, నిజంగా ఆ ప్రాంతంలో ఉన్న మనుషులు ఎవరైతే ఉంటారో, సిటిజన్స్ ఎవరైతే ఉంటారో, వాళ్ళు తమని తాముగా వేరే వేరే ప్రజలుగా చూడరు అసలే. ఇది ఇది మీరు లద్దాఖ్ ప్రాంతంలోకి వెళ్ళినా కానీ, కాశ్మీర్ ప్రాంతంలోకి వెళ్ళినా కానీ, ఆ, ఎక్కడ చూసినా కానీ this is the truth actually, right? So అంటే మనం మనం తెలంగాణలో ఇప్పుడు ఆలోచించండి, ఇప్పుడు నేను ఒక ఊర్లో ఉంటే నా పక్క ఊర్లో నా బంధువులు ఉంటారు, నా స్నేహితులు ఉంటారు. మధ్యలో ఎవరో వచ్చి ఇది గీత గీసి ఇది ఇంటర్నేషనల్ బార్డర్ అని చెప్పేస్తే ఈ రెండు ఊర్లలో ఉన్న రిలేషన్షిప్స్ తెగిపో. ఇది ఇది this is one perspective, keep this in the background. The second thing is that Pakistan ఇవాళ ఒక ఆర్థిక సంక్షోభంలోంచి సంక్షోభంలో ఉంది. అండ్ వాళ్ళు చైనాతో కలిసి లేకపోతే అమెరికా అమెరికాతో కలిసి వాళ్ళ ఫండ్స్ తీసుకొచ్చి ఏ ప్రాజెక్ట్స్ తీసుకొచ్చినా కానీ ఆయా ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో ఆ ప్రజలకి ఆ దాని బెనిఫిట్స్ అందట్లేదు.
ఓకే.
సో మీరు పిఓకేలో చూసుకుంటే ఏదైతే బెల్ట్ రోడ్ ఇనిషియేటివ్ ఉందో, ఆ రోడ్ ఏదైతే అక్కడి నుంచి వెళ్తుందో అక్కడ చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. రోడ్లు వచ్చాయి, ట్రైన్లు ట్రైన్ మార్గాలు వచ్చాయి, ట్రేడ్ నడుస్తుంది. కానీ దాంతో ఏవైతే ఉద్యోగాలు రావాలో, ఏదైతే ఎకనామిక్ డెవలప్మెంట్ రావాలో అది ఆ ప్రాంతానికి చెందట్లేదు. పంజాబ్ లో ఎవరైతే
Okay.
వీళ్ళ లీడర్స్ ఉంటారో వాళ్ళే దాని బెనిఫిట్ పొందుతున్నారు. Same is happening in Khyber Pakhtunkhwa area, same is happening in Balochistan area. So ఇక్కడ అంతా ఏం జరుగుతుందంటే డెవలప్మెంట్ పరంగా మనం వెనకబడిపోతున్నాము, మనకి చదువు రావట్లేదు, మనకి ఉద్యోగాలు రావట్లేదు అనే ఒక ఒక బలమైన కారణం అందరిట్లో ఏర్పడుతోంది.
భావన.
And they are seeing the development.
Okay.
See, ప్రతిరోజు వాళ్ళు కాశ్మీర్ లో తమ బంధువులతో మాట్లాడినప్పుడు మా దగ్గర ఇలా ఉంది పరిస్థితి అని చెప్తే, అవతల వాళ్ళేమో మా దగ్గర ఇలా అధోగతి పట్టింది అని ఈ సంభాషణలు జరుగుతాయి. And all this is leading to rebellion and a call for freedom, freedom from Pakistani Punjab.
Okay.
So therefore Rajnath Singh గారు అన్న మాటల్లో ఆ నిజం దాగి ఉంది.
ఓకే.
అండ్ మనం పిఓకేకి వెళ్ళి దాన్ని దాడి చేసి దాన్ని కలుపుకోని అవసరం లేదు. ఆ ప్రజలే ఇవాళ భారతదేశం యొక్క డెవలప్మెంట్ ఏదైతే ఉందో దాన్ని చూస్తూ మనం భారతదేశంలో ఉంటే మనం కూడా ఇలా డెవలప్మెంట్ డెవలప్ అవుతాం కదా అన్న ఒక ఆలోచన వాళ్ళలో వస్తుంది.
అవును సార్.
ఇది నిజం,
అంటే వాళ్ళకి ఆలోచన ఉండి ఉండొచ్చు. మీరు అన్నట్టుగా బెలూచిస్తాన్ కానీ ఆ తర్వాత మిగతా ప్రాంతాల్లో కొంత భారత్ పట్ల ఒక సానుకూల దృక్పథాన్ని ప్రదర్శించడాన్ని మనం ఈ మధ్యకాలంలో చూసాం. కానీ అంత ఈజీనా? అంటే పీఓకే అనేది ఒక మేజర్, మన రెండు దేశాల మధ్య ఒక ప్రధానమైన హడ్డిల్ అది. అంత ఈజీగా పీఓకే అనేది మనకి దగ్గర అవుతుందా? లేదంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరన్నట్టుగా అక్కడున్న ప్రజలు ఒక వేర్పాటువాద ఉద్యమాన్ని తీసుకుంటే అంత ఈజీగా పాకిస్తాన్ యాక్సెప్ట్ చేస్తుందా? ఎందుకంటే మనం బ- బెలూచిస్తాన్లో ఏం జరుగుతుందో మనం చూసాం. ఒకసారి అప్పర్ హ్యాండ్ సాధించినా కూడా బట్ పాక్ ఆర్మీ అక్కడ కొంత సప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తుంది.
అస్సలు ఒప్పుకోదండి పాకిస్తాన్ దీన్ని అస్సలు ఒప్పుకోదు.
ఉమ్,
మీరు అంటే టూ ప్రాబ్లమ్స్ పాకిస్తాన్ లో, ఒకటేమో that egoistic problem, ఆ జింగోయిజం ఏదైతే ఉందో పాకిస్తాన్ లీడర్షిప్ లో.
ఉమ్,
ఆ నిన్న మీరు క్రికెట్ మ్యాచ్ లో చూశారు, మ్యాచ్ ఓడిపోయినా కానీ వాళ్ళు ఇంకా ఆప్ సింధూర్ గురించే అలాంటి చేష్టలే చేస్తున్నారు.
అవును. ఉమ్,
Now this this is a reflection of their society.
ఉమ్,
వాళ్ళ సమాజ్ సమాజం మొత్తం కూడా అలాంటి సైకాలజీతో ఉన్న మనుషులే.
ఉమ్, Okay.
Please remember this. ఈ ఈ పాకిస్తాన్ క్రికెట్ టీం చేష్టలు మీరు ఏదైతే చూస్తున్నారో it is a reflection of their entire country.
ఉమ్,
ఎవరు ఏదన్నా కానీ ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం కదా. రెండోది, బలూచిస్తాన్ లో ఏదైతే వేర్పాటువాదం జరుగుతోందో ఇవాళ వాళ్ళు దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. There are reports that I see every day, every day there are at least ten people who are ten soldiers, Pakistani soldiers who are being killed.
okay. Um, ఉమ్,
రోజుకు పది మంది. అండ్ నేను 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 ఫ్యాక్ట్స్ ని స్ట్రెచ్ చేయట్లేదు. I can send you videos.
okay. Yes sir.
Every day minimum ten Pakistani soldiers are getting killed in Balochistan today.
Um,
And వాళ్ళు దాన్ని కంట్రోల్ చేయలేక ఇవాళ వాళ్ళు ఒక జెనోసైడ్ లెవెల్ కూడా వచ్చేసారు.
ఉమ్,
నిన్నటి ఉదంతం ఒక మొత్తం గ్రామాన్ని వాళ్ళు you know they did air raid on entire village.
అవును, ముప్పై మంది చనిపోయారు.
So సో పాకిస్తాన్ సో ఏర్పా వేర్పాటువాదం ఎప్పుడు బలపరుస్తు బలపడుతుంది? ఎప్పుడైతే ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఆ వేర్పాటు ధోరణిని తొలగించలేకపోతుందో అండ్ దానికి విపరీతంగా ఇంకా కొంచెం వైలెంట్ గా రియాక్ట్ అవుతుందో అక్కడ వేర్పాటువాదం ఇంకా బలపడుతుంది.
ఓకే.
సో సో ఒకవైపు ఏమో పాకిస్తాన్ వదలదు, ఎందుకంటే స్ట్రాటజిక్ గా కూడా ఈ ప్రాంతాలను వదిలిపెట్టడం ఆ, వాళ్ళకి మంచిది కాదు. ఆ, ఎ- ఎ- ఎందుకంటే పిఓకే ఒకవేళ మన చేతిలోకి వస్తే పిఓకే నుంచి ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ ఉంటుంది. సో మనకి ఆఫ్ఘనిస్తాన్ అంటే మొత్తం సెంట్రల్ ఏషియా మన చేతిలోకి వస్తుంది.
Yes sir.
చేతిలోకి వస్తుంది అంటే we will have logistics facilities, roads, railways, everything coming from that, right?
Trade.
And ఇవాళ మనం ఇరాన్ తో ఆల్రెడీ ఒక సంబంధం కుదుర్చుకున్నాం. సో ఇరాన్, తుర్క్మెనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇవన్నిటికీ మనం చేరువవుతాం.
Okay.
కాబట్టి పిఓకేను వాళ్ళు వదులుకునే ప్రసక్తి లేనే లేదు. అంటే సి అల్టిమేట్లీ ఇది ఏ రూపం దాలుస్తుందో ఎవరు చెప్పలేరు. బట్ పాకిస్తాన్ అంత అంత ఈజీగా మాత్రం ఆ, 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 దీన్ని వదిలే పరిస్థితి లేదండి.
రైట్.